నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తిలోని బహదూర్ పేటనందు వెలసి ఉన్న నల్లగంగమ్మ దేవస్థానం నందు నేడు జాతర వేడుకలు వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అమ్మవారు వేకువజామున మహిషాసురమర్దిని రూపంలో భక్తులకు దర్శనమిస్తూ గ్రామోత్సవంగా బాజా భజంత్రీలు, మేళ తాళాల నడుమ గ్రామంలో కొలువు తీరింది. భక్తులు అడుగడుగునా అమ్మవారికి కర్పూర హారతులు, నీరాజనాలు ఇస్తూ అమ్మవారి రూపాన్ని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నేడు ఏడు గంగమ్మ జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తామని, అమ్మవారిని దర్శించుకునే భక్తులకు పసుపు కుంకుమలు అమ్మవారి ప్రసాదంలా అందజేస్తున్నామన్నారు. శ్రీకాళహస్తి టూ టౌన్ సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకునే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా ప్రశాంతపు వాతావరణంలో వేడుకలు నిర్వహించుకోవాలని కోరారు. ఎవరైనా ఆకతాయిలు అల్లర్లు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కుప్పన్న, మహేష్, ఆలయ కమిటీ సభ్యులు వెంకటేశ్వర్లు, టూ టౌన్ సిఐ శ్రీ కాళహస్తి.
గంటలకి శ్రీ శ్రీ నల్లగంగమ్మ జాతర ఇక్కడ బయలుదేరును. కాబట్టి ఇందు కార్యక్రమం గాను మేము డిఎస్ మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారిని ఆహ్వానించుతున్నాము. ఈ కార్యక్రమం నందు ప్రజలందరూ పాల్గొని ఇరవై ఆరో తేదీ అమ్మవారు బయలుదేరును కాబట్టి ప్రజా ప్రజా వేదికగా అందరూ అన్ని పార్టిసిపేట్ చేసి అమ్మవారి కృపాకటాక్ష క- కటాక్షములకు పొందగోరుతున్నాము.
దేవస్థానము బహదూర్పేట తెట్టు ఇరవై ఐదో తేదీ మంగళవారం రాత్రి పన్నెండు గంటలకి నల్లగంగమ్మ జాతర బయలుదేరును. ఇరవై ఐదో తేదీ ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఏడు గంటలకి అమ్మవారు బయలుదేరి వెళ్ళిపోవటం జరుగును. ఈ ఈ కార్యక్రమానికి మన గౌరవ ఎమ్మెల్యేగా బొజ్జల సుధీర్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. కావున వచ్చే భక్తులందరికీ దేవస్థానం తరపున పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కృపా కటాక్ష అమ్మవారి కృపా కటాక్షం పొందగలుగుతున్నామని కమిటీ తరపున అందరినీ కోరడమైనది.
ముఖ్యంగా ఈ నల్ల గంగమ్మ జాతర జరుపుకుంటున్నటువంటి శ్రీకాళహస్తి పట్టణ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ ఈ నల్ల గంగమ్మ జాతరలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా ఉన్నందుకు మా పోలీసుల తరపున ఎవ ట్రబుల్ మ్యాంగర్స్ కానీ, ఎవరైనా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కానీ, అలాంటి వాళ్ళని ముందునే మేము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవడైనా తాగేసి అల్లరి చేసే వాళ్ళు కానీ, అటువంటి ఇబ్బంది కలిగించే వాళ్ళు కానీ ముందస్తు చర్యలుగా వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. కాబట్టి పట్టణ ప్రజలందరూ దైవభక్తితో అందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా మా కమిటీ సభ్యులు అందరూ సహకరించారు. కమిటీ మెంబర్స్ అందరూ సహకరించి పోలీసులు వాళ్ళకి ఎటువంటి సహాయమైనా మేము చేస్తాం సార్, మా అమ్మవారి జాతరకి ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకుంటున్నాం, మాది బాధ్యత అన్నట్టు ముందుకొచ్చారు. మేము వాళ్ళకి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు పోలీస్ తరఫున అందరూ అందిస్తాము. మా ఎస్డిపిఓ డిఎస్పి గారు దీంతో ఆధ్వర్యంలో ఇక్కడ బందోబస్తు కూడా నిర్వహిస్తున్నాము. అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ భక్తి కోసం దైవ దైవ దర్శనం కోసం వచ్చే భక్తులు కూడా ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, మీ యొక్క వస్తువులు బంగారు కానీ, ఈ గొలుసులు వేసుకోవడం కానీ, బంగారు గొలుసులు ఇవి దొంగతనాలు జరుపుకోకుండా ఉండేందుకు కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you.